Audio Jungle.
BRS party అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలి అని బీఆర్ఎస్ అభ్యర్థులు అనంతరెడ్డి, పాండు పేర్కొన్నారు. గురువారం మద్గుల్ చిట్టంపల్లి గ్రామంలో ఏడో వార్డు, ఎనిమిదో వార్డులో ఇద్దరు అభ్యర్థులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి మేము బాధ్యత తీసుకుంటాము అని, గ్రామంలో లైటింగ్, అండర్ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటుకు కృషి చేస్తాము అని హామీ ఇచ్చారు. కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
నేను వేయిస్తా, నేను వేపిస్తా, నేను వేపిస్తామ్మా.
పక్కా వేపిస్తామమ్మా.
కారు గుర్తు ఓటేయాలి.
వేస్తాము.
ఏమంటారు?
ఓటేద్దాం ఓటేద్దాం, కారు గుర్తుకే ఓటేద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం, కారు గుర్తునే గెలిపిద్దాం.
వేపిద్దాం కాదు, వేస్తామని చెప్పండి.
అరే నేను ఏపిస్తామని చెప్తున్నా, నేనే చేస్తా.
అప్పటి నుంచి అంటున్నాడు, మా చెన్నయ్య అంటున్నాడు, మా చెన్నయ్య అంటున్నాడు, మా ఇల్లు అంటున్నాడు.
ఆడు పోయిండేమో తిరగని కన్ననే.
గ్రామ ప్రజలు ప్రజలందరికీ నా నమస్కారము. మేము ఈ గడప గడప ప్రచారంలో భాగంగా ఈరోజు ఏడో వార్డు గ్రామ ప్రజలను కలవడానికి వచ్చాము. మేము కారు గుర్తుకు ఓటేయమని అభ్యర్థిస్తున్నాము. కారు గుర్తుకు ఓటేసి అనంతరెడ్డి గారిని గెలిపిస్తే మీ ఊరు, మీ గ్రామము అభివృద్ధి చేసుకోమని వీళ్ళకి మాటిస్తున్నాము, కోరుతున్నాము, అభ్యర్థిస్తున్నాము వీళ్ళని.
గెలిపిద్దాం గెలిపిద్దాం, ఓటేద్దాం ఓటేద్దాం.
నమస్కారం. ముఖ్యంగా ఏడు ఎనిమిది వార్డు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎనిమిది ఏడు వార్డులకు సంబంధించిన ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మరి ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ఎనిమిదో వార్డు అభ్యర్థి అయినటువంటి గడ్డమీద పాండు గారు, అలాగే ఏడో వార్డు అభ్యర్థి అయినటువంటి సి అనంత్ రెడ్డి గారు మరి ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. వారితో పాటు ఈ ఏడు ఎనిమిది వార్డులకు సంబంధించిన మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు వారంతట వారుగా సొంతగా వచ్చి అనంత్ రెడ్డికి కావచ్చు, పాండుకు కావచ్చు, మేము ముందుండి గెలిపిస్తామనేటువంటి ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. అది చాలా సంతోషం. ఎందుకంటే ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చేసినప్పుడు మంచినీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఎంత అంటే ప్రజలకు అంత అనుకూలంగా ఉన్నటువంటి సందర్భము. ఏ రోజు కూడా కరెంటు ఒక సెకండ్ ఒక నిమిషం కూడా పోయే పరిస్థితి లేకుండా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు. అట్లాగే మంచినీళ్లు ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్లు ప్రతి ఇంటికి. మరి ఇంతకుముందు మన గ్రామం విషయానికి వస్తే మనము బిందెలు మోసుకుంటా ఎక్కడో బావి నుంచి చెల్మల నుంచి తెచ్చేటువంటి పరిస్థితి దూరమై, లేకపోతే బావుల నుంచి తెచ్చే పరిస్థితి దూరమై ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వము కారు గుర్తు గెలిచినందుకే ఇంటింటికి ప్రతి ఇంటికి నల్ల నీళ్లు ఇవ్వడం జరిగింది. వారితో పాటు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు పట్టణ ప్రగతి అని పెట్టి ప్రతి ఆరు నెలలకు మూడు నెలలకు మోరీలు సాఫ్ చేసుడు ఇవన్నీ చేసి, అంటే ప్రజలకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు అందించాలనేటువంటిది బీఆర్ఎస్ పార్టీకి బాగా తెలుసు, కేసీఆర్ గారికి బాగా తెలుసు. మన లోకల్గా ఉన్న ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆనంద్ గారు కూడా ప్రతి వాడు ప్రతి గ్రామం తిరిగి ఎక్కడ పారిశుద్ధ్యం పనులు అవసరం, ఎక్కడ లైట్ అవసరం, ఎక్కడ నీళ్ళు అవసరం అనేటువంటి అన్ని చూసి ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఈరోజు రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, కనీసం మోరీలు తీసే పరిస్థితి లేదు. ఊరోళ్ళు అంతా గమనించాలి, లైట్ వేసే పరిస్థితి లేదు. ఆ లైట్లకు కూడా మేము ఫోన్ చేసి పిలిపిస్తేనే అక్కడ ఆఫీసర్స్ కూడా బీఆర్ఎస్ వాళ్ళ మాటలు వినొద్దు అనేది చెప్పే పరిస్థితికి వచ్చారు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మనకు అవసరమైన సౌకర్యాలు సదుపాయాలు కావాలంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండాలి. ఇలాంటి మంచి వ్యక్తులు ఈరోజు పాండు కావచ్చు, అనంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళు నిరంతరం ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తులు. ఏ రోజు కూడా ఎక్కడ పోయినటువంటి వ్యక్తులు. ఈరోజు అనంత్ రెడ్డి కూడా చాలా, ఇప్పుడు మీకు ఇంతకు ముందే తెలుసు, ఆయన <clears throat> మాజీ కౌన్సిలర్, ఆ వాడిని ఎంత అద్భుతంగా తీర్చినటువంటి వ్యక్తి. ఈ రోజు అలాంటి అలాంటి వ్యక్తి మనకు తోడైతే, పాండుకు తోడైతే, ఇద్దరు కౌన్సిలర్లు అయితే మన మద్గుల్ చిట్టంపల్లి కావచ్చు, గుడిపల్లి కావచ్చు, అభివృద్ధిలా చాలా ముందుకు నడిచే ప్ర నడిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ మీరు ఆలోచించండి, ఇంతకు ముందు ఏం జరిగింది, ఈరోజు నేను కావచ్చు, పాండు కావచ్చు, అనంత్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులం, మీ అవసరాలను తీర్చేటువంటి వ్యక్తులం, మీకు ఏమైనా సమస్య వచ్చిందంటే పరిష్కరించేటువంటి వ్యక్తులం. కాబట్టి రెండు వార్డులలో కూడా మద్గుల్ చిట్టంపల్లి కావచ్చు, గుడిపల్లి వార్డు కావచ్చు, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీదనే ఓటేయాలి, గెలిపించాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చేసి తెలియజేస్తున్నాను.
మున్సిపల్ ఎన్నికల ప్రచార భాగంలో మద్గుల్ చిట్టంపల్లి ఏడో వార్డు, ఎనిమిదో వార్డు ఆ కార్యక్రమానికి మన పట్టణ అధ్యక్షుడు గోపాల్ గారు, మాజీ పిఎస్ఎస్ వైస్ చైర్మన్ పాండన్న గారు, మాజీ సర్పంచ్ లక్ష్మణ గారు, అలాగే నరసింహులు గారు, జనార్దన్ గారు, చిట్టెంపల్లి అండ్ గుడిపల్లి గ్రామ పెద్దలందరూ కూడా, అన్నా తమ్ముళ్ళకు అందరూ కూడా మరొక్కసారి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయంటే మున్సిపల్కు మొన్న రిజర్వేషన్ కూడా ఎట్లా చేసిర్రు అనేది కూడా పబ్లిక్, చదువుకున్న యువకులకు అందరికి కూడా తెలుసు. మున్సిపల్లో ఎవరైతే మాట్లాడతారో గొంతున్న నాయకుణ్ణి లేకుండా ఇష్టం ఇష్టానుసారంగా రిజర్వేషన్లు కూడా చేయడం జరిగింది. దానికి తోడు మేము ఈరోజు చిట్టెంపల్లి ఏడో వార్డు ఎనిమిదో వార్డు అభ్యర్థి అయినటువంటి పాండు కానీ నన్ను కానీ ఇక్కడ ఉన్న పెద్ద మనిషి మన బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ గోపాలన్న గారు అందరం కలిసి ఈ రోజు కూడా ఇక్కడ వచ్చిన లక్ష్యం కూడా ఒకటే. నేను ఊర్ను చిట్టెంపల్లిని అండర్ డ్రైన్ మొత్తం కూడా నేను పాండు గోపాల్ అందరం కలిసి చిట్టెంపల్లి ఏడో వాడు ఎనిమిదో వాడు అనకుండా నేను ఇక్కడ కూడా వస్తే ఎనిమిదో వాడు ఏడో వాడుగా విభజించకుండా ఎక్కడ ఉన్నా కూడా మీరందరూ కూడా కారు గుర్తుకు వేయాలి. మీ ఊరంతా కూడా అండర్ డ్రైనేజ్ ఒక రెండు సంవత్సరాల లోపలనే మీ ఊరంతా కూడా అండర్ డ్రైనేజ్ చేస్తాం ఖచ్చితంగా. మేము ఇంకోటి ఏడో వాడు ఎనిమిదో వాడు అనకుండా కూడా ఇక్కడ నా సొంత డబ్బులతోని ఒక మినరల్ వాటర్ ప్లాంటర్ కూడా ప్లాంట్ కూడా నిర్మించబోతున్నాం. కాబట్టి మొన్న యువకులు వచ్చారు అందరు నా దగ్గరికి, అన్న నాకు గ్రౌండ్ కావాలన్నారు. ఎక్కడన్నా గ్రౌండ్ ఉంటే మా గవర్నమెంట్ వచ్చినాక మా ఆనంద్ గారు ఎమ్మెల్యే గారు అయినాక వాళ్ళతో తీసుకుపోయి కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఎక్కడన్నా అలాట్ చేస్తాం. లేని పక్షంలో నా సొంత డబ్బులతోని ఒక పది గుంటల ల్యాండ్ ఎక్కడన్నా ఉంటే, గవర్నమెంట్ ల్యాండ్ అసైన్ ల్యాండ్ ఎక్కడన్నా ఉంటే పది గుంటల ల్యాండ్ ఇప్పిస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇక్కడ గ్రంథాలయం పెట్టమన్నారు. ఎక్కడన్నా రూమ్ ఉందంట, ఆ రూమ్ కు అక్కడ కావాల్సిన బుక్స్ కానీ అవన్నీ కూడా నేను ఏర్పాటు చేస్తానని అందరికి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇవాళ చిట్టెంపల్లికి నేను ఆల్రెడీ గుడిపల్లి గేట్ కాడికించి గుడిపల్లి విలేజ్ వరకు స్ట్రీట్ లైట్లు కూడా ఒక నెల లోపలనే నిర్మించడం జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి కూడా చిట్టెంపల్లి వరకు కూడా వీధి వీధి లైట్లు అన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా పట్టణ ప్రగతి ప్రోగ్రాం చేసేవాళ్ళు. కౌన్సిలర్గా ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆనంద్ గారు గెలిచినాక మీ ఊరికి ఎన్నిసార్లు వచ్చి ఎన్ని సమస్యలు తెలుసుకోండు. ప్రతి చిన్న ప్రోగ్రాం కూడా పెళ్లి ఉంటే పేరంటం ఉంటే మన మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు వందల సార్లు మీ ఊరిని పర్యటించుడు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఒక్కనాడన్నా రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఒక్కనాడన్నా మీ ఊరికి వచ్చిండా? ఇదే ఎలక్షన్లో వచ్చి ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చి ఇదే హనుమల్ల గుడి కాడ మీ ఊరును గ్రామ పంచాయతీగా చేస్తానని మాట ఇచ్చిండు. ఈ మాట ఎక్కడ పోయింది? ఈ రోజు మెర్జ్డ్ విలేజ్లు ఉన్నాయి. మేము అరవై కోట్లు ఆ రోజు ఆనంద్ గారు అధ్యక్షత మేము ఆనంద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అరవై కోట్లు మున్సిపాలిటీకి ఫండ్ తెచ్చినాం. ఆ మున్సిపాలిటీ ఫండ్లో కూడా ఎక్కువ కూడా మెర్జ్డ్ విలేజ్లకు పెట్టాలని ఉద్దేశం కూడా ఉంది. ఇంకోటి మెర్జ్డ్ విలేజ్ కలిపిర్రు, జీవో నంబర్లో కూడా జీవో కూడా ఉన్నది. ఇప్పుడు టౌన్లో పది పెడితే మెర్జ్డ్ విలేజ్లకు ఇరవై పెట్టాలి. ఆ జీవో కూడా ఉంది. ఆ జీవోను మేము ఖచ్చితంగా మున్సిపల్ నన్ను కారు గుర్తుకు ఓటేసి అక్కడ పాండన్నను కారు గుర్తుకు ఓటేసి రెండు వాళ్ళు మంచి మెజార్టీతో గెలిపిస్తే నేను పాండన్నకు తోడుండి ఎక్కడి నుంచి ఫండ్స్ తేవాలి, నేను ఆదర్శంగా మీ యువకులు అంతా కూడా ఉన్నారు. కమలనగర్, సాకేత్ నగర్, ఇక్కడ మణికంఠ నగర్ అనుబంధ కాలనీలు ఉన్నాయి. ఒక్కసారి అక్కడ వెళ్ళి పర్యటించండి. మేము చెప్పడం కాదు, అక్కడ వచ్చి చూస్తే ఏం పని చేసిండు, ఎందుకు డెవలప్ అయింది, ఎవరు ఓట్లు వేసినా వేయకపోయినా అందరూ కూడా మన వాళ్ళు అని చెప్పి పని చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వచ్చినాం, కానీ ఏదో పబ్లిక్ లో సేవ చేయడానికే మాత్రం వచ్చినాం. కానీ ఏదో చిట్టెంపల్లి వచ్చి ఒక కోటి రూపాయలు సంపాదించుకొని పోయి, గుడిపల్లి వచ్చి ఒక కోటి రూపాయలు సంపాదించుకొని పోయే నాయకులం కాము. మీ పబ్లిక్ లో కూడా చదువుకున్న వ్యక్తులు కూడా అందరికీ తెలుసు, ఎంప్లాయీస్ ఉన్నారు మా కాలనీలల్లో, ఇవాళ అందరు కూడా అడగండి. మేము మా ధైర్యం ఒకటే, మా లక్ష్యం ఒకటే, మద్గుల్ చిట్టెంపల్లి గ్రామం మొత్తం కూడా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం. ఐదు సంవత్సరాల్లో మీ వంతు ఓట్లేసి గెలిపించడము, మీ వంతు డెవలప్ చేయడము. నేను పాండన్న, ఇక్కడ గోపాల్ గారు కానీ, అక్కడ లక్ష్మణ కానీ, ఇక్కడ మాజీ కౌన్సిలర్ నరసింహులు గారు కానీ, ఊరు పెద్దలతోనే అందరితో చర్చించి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఖచ్చితంగా కూడా చేస్తాం. ఇప్పుడు నిన్న మొన్న కూడా మశాన వాటికలు కూడా చేస్తుంటే మనం. ఈ గవర్నమెంట్ వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఎక్కడ కూడా మశాన వాటిక వేసిన పాపన పోతలే. దానికి ఒక గంప గంప మట్టి వేసిన పాపన పోలే. రెండున్నర సంవత్సరాలు అవుతుంది. నేను కమిషనర్ గారికి కూడా నిన్న చెప్పిన, ఇక్కడ సమస్య ఉండే యూజీడీ ఒక ఇరవై రోజుల నుంచి కూడా యూజీడీ పట్టించుకునే నాదుడు లేదు. నాకు మొన్న నేను ప్రచారంకి వస్తే అన్న ఇది యూజీడీ చూడు నెల రోజుల నుంచి ఎవరికి చెప్తే పరిష్కారం చేయలేరు అన్నారు. నిన్న నేను అప్పుడప్పుడే జేసీబీ వింపించి పైపులు వింపించి కమిషనర్ గారు కూడా మాతో ఇప్పుడు అప్రూవల్ తీసుకోవాలా సార్ చేయాలన్నారు. మనం దగ్గరుండి దాన్ని అక్కడ ఉన్న నాయకులకు చెప్పి నిన్ననే నా పరిష్కారం గంట సేపట్లో వస్తే పరిష్కారం చేసిన నాయకులం మేము. కాబట్టి మీరందరూ కూడా మళ్ళొక్కసారి మద్గుల్ చిట్టెంపల్లి, గుడిపల్లి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలిసి ఫస్ట్ నంబర్ మీద ఉంటుంది కారు గుర్తు, అధిక మెజార్టీతో గెలిపిస్తే సదా మీ సేవల ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని మీ అందరికీ మళ్ళొక్కసారి చెప్పుకుంటూ జై.
అందరికీ నమస్కారం. ఎనిమిదో వాడు ఏడో వాడు అభ్యర్థిగా అనంతరెడ్డి అన్నను నన్ను హృదయపూర్వకంగా టికెట్ ఇచ్చినందుకు ఆనంద్ సార్ కానీ, ఇక్కడ ఉన్న గోపాలన్న కానీ, పట్టణ అధ్యక్షులు కొనసాగుతారు. మాజీ కౌన్సిలరు గోపాల్ గారికి, మాజీ కౌన్సిలరు పదిహేనో వార్డు కౌన్సిలర్ అనంతరెడ్డి అన్న గారికి, మాజీ కౌన్సిలరు సంతోష నరసింహ గారికి, మాజీ సర్పంచి లక్ష్మణ గారికి, మాజీ ఉప సర్పంచ్ శ్రీశైలం గారికి, మాజీ ఉప సర్పంచి అనంతగారి గారికి, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకు పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎవరినన్నా మతి మరిస్తే కూడా అన్నగా భావించవద్దు. దయచేసి అన్నను నన్ను పెద్ద మెజారిటీతో గెలిపిస్తే ఊరు అన్న కూడా మనకు అనుసంధానం ఉన్న మనిషి. ఇరవై ఏళ్ళ నుంచి ఒకతనము ఇద్దరిని గెలిపిస్తే ఇద్దరం ఉండి ఊరును మంచి చక్కగా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ సప్లై కానీ, సీట్ లైట్లు కానీ, ఏం ప్రాబ్లం ఉన్నా పొద్దున్నే లేచి మీ ఇంటి ముందర ఉండి ఇంటింటికి తిరిగి ఏం సమస్య ఉన్నా అడిగే మనుషులము. మీ ఇంటికి ఏమి ఒక్కరిని ఫోన్ చేస్తే మీ ఇంటి ముంగల ఉంటాము. దయచేసి మమ్మల్ని పెద్ద ఎత్తున మిజాటు జనార్దన్కి ఇప్పుడే వచ్చిండు, ఆయనకు కూడా నమస్కారాలు. అట్లే గ్రామ పెద్దలు అందరూ, అక్కలు తల్లులు అందరూ మీ యొక్క కొడుకు, మీ యొక్క తమ్ముడు, మీ యొక్క అన్నలేక భావించి నాకు ఓటేసి పెద్ద ఎత్తున గెలిపించినట్టయితే గ్రామాన్ని అభివృద్ధిలో ఉంచుతామని తెలుపుకుంటూ, ఇంకా ముందు ఏమున్నా కూడా రోడ్ల ప్రాబ్లం ఉండని, డ్రైనేజ్ ప్రాబ్లం ఉండని, ఊరు సమస్యలు ఏమున్నా కూడా, వాటర్ సప్లై చిన్న చిన్న ఉన్నా కూడా పొద్దున్నే లేచి చూసుకొని మేము కంపల్సరీ చేస్తాము. దాని విషయంలో ఎలాంటిది లేదు. ఇంతకుముందు సర్పంచ్ చేసి కూడా మేము మా కౌన్సిలర్ గోపాల్ గారు నేను ఇంతకుముందు మూడు కోట్లు తెచ్చి ఆల్రెడీ ఇక్కడ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. కంపల్సరీ అలాగే జరుగుతుంది. మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మొన్న మా చిట్టంపల్లికి మొత్తము నాలుగు కోట్లు పెట్టడం జరిగింది. ఆ ఫండ్ ఉన్నది కాబట్టి మళ్ళీ అది మార్చి పెట్టారు కాబట్టి మనం కాంగ్రెస్ మనం ఇప్పుడు గెలిచినాక కాంగ్రెస్ వాళ్ళు మార్చారు కాబట్టి వాళ్ళు గెలిచినాక ఇప్పుడు మనం వచ్చినాక కంపల్సరీ అదే ఫండ్ తీసుకొని మన ఊరు అభివృద్ధి చేస్తామని తెలుపుకుంటూ, ఇక ముందు ఏమున్నా కూడా ఊళ్ళో పెద్ద ఎత్తున తిరిగి అనంతాన నేను కూడా రెండు వాళ్ళు చూసుకుంటాము. దయచేసి మమ్మల్ని ఇద్దరిని పెద్ద ఎత్తున గెలిపిస్తే మీకు రుణపడి ఉంటాము. మీ పాదాభివందనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకని ధన్యవాదాలు చెప్తున్నాను.